తెలంగాణ పోరాటంలో లేనోడు ఎలా, అరే మేము లేను కదా ఆ రోజు, నేను కూడా ఉంటే పోరాటంలో వస్తుంది కదా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు ఇప్పుడు ఎవరైనా ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చిన వాళ్ళు ఉంటే, అరే మేము కూడా డిగ్రీలో ఇంటర్ ఉంటే తెలంగాణ స్వాతంత్ర పోరాటం అవుతుంటే ఆ రోజు మేము లేకపోయినా అనుకుంటారు. ఇలా బీసీలు, బీసీ నాయకులు కూడా రేపు మీరు తెస్తున్నారు, ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తుంది. కనుక ఇవాళ మీరు ఇన్ని రోజులు చేసిన పోరాటానికి ఫలితం వచ్చిందిరా అని చెప్పి చరిత్రలో మిగిలిపోయేటట్లు మీరు కావాలని మేము మా పార్టీని ఒప్పించి, మా నాయకుడిని ఒప్పించి, ఆల్రెడీ ఏమైనా చేయమన్నాడు, ఏదైనా మీరు చేసుకోండి బీసీల గురించి ఖచ్చితంగా అని చెప్పి మీకు మంత్రి ఉన్నప్పుడే ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం. మీ వైన్ షాప్లో ఇచ్చుకో రిజర్వేషన్, ఇలాంటి కమరులకు, కుమ్మరోళ్లకు, వడ్లోళ్లకు, అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలు 100 కోట్లకి ఎకరా ఉన్నటువంటి భూములు ఇచ్చుకోండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. హాస్టల్ పెట్టుకోండి అని చెప్పి పెట్టుకోవడం జరిగింది. కానీ ఇంకా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు అధికారంలో ఎవరొచ్చినా కానీ, ఎవరొచ్చినా అరే బీసీలకు ఖచ్చితంగా 50% మంత్రి పదవులు ఇవ్వాలి, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవులు ఇవ్వాలి, ఖచ్చితంగా వీళ్ళకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ ఇవ్వాలి, వీళ్ళు కూడా మంచి మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలనే దిశగా ఆ పార్టీలు వేయాలంటే మీరు కరెక్ట్ ఉంటేనే అది జరుగుతుంది. ఏ పొరపాటు జరిగినా మాత్రం ఖచ్చితంగా మళ్ళా మనల్ని కాసుకొని చూస్తున్నాయి. ఎందుకంటే చాలా కొంతమంది మీడియా మనకు ప్రోత్సహిస్తుంది, కానీ కొంతమంది మీడియా దుష్ప్రచారం కూడా చేస్తూ ఉంది. దాన్ని గమనించండి. ఖచ్చితంగా మీరు ఏ బాధ్యత చెప్తే ఆ బాధ్యత. ఇలా దత్తానేటికి వచ్చిందంటే ఆయన కట్టుబడి ఉండి వచ్చిండు, రమణానేటికి వచ్చిందంటే కట్టుబడి ఉండి వచ్చిండు, పార్టీలు అడిగి రాలే, లేదంటే దత్తన్న ఇంకేమైనా ఇచ్చి రావాలని చెప్పి రాలే, ఏదన్నా కానీ నా బీసీ నుంచి వస్తాను వచ్చిండు. మేమందరం వచ్చినాం. మీరు పిలిపివ్వండి, మీరు చెప్పిన ప్రకారం మేము చేయకపోతే అడగండి. ఇంకా పార్టీని విడిచిపెట్టి రావాలి అంటే పార్టీని విడిచిపెడితే ఎవరు అడుగుతారు? దేవుడు కూడా ఒకడు ఎవరు కూడా. మనం చేసేదే రాజకీయం, రాజకీయ ప్రక్రియ ద్వారానే అసెంబ్లీలో బిల్లు పాస్ అయితేనే, పార్లమెంట్ బిల్లు పాస్ అయితేనే వస్తుంది. తెలంగాణ వచ్చింది కూడా అట్లనే. తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు కూడా అరే రాజకీయ పార్టీ విరోధం చేయొద్దంటే ఎట్లా వస్తుంది తెలంగాణ? ఎవరు తెస్తాడు, ఎవరు దేకడను. అసెంబ్లీలో బిల్లు పాస్ కావాలన్నా ఎమ్మెల్యేలు కావాలి, పార్లమెంట్లో బిల్లు మాట్లాడాలన్నా ఎంపీలు కావాలి. వీళ్ళు ఏం ఎట్లా జరుగుతుంది? పుట్టినదంతా నక్సలైట్ పోరాటం లాగా అయితే అట్లా తప్ప ఏముండదు. మళ్ళీ మనం కొడతారు, కాల్చి చంపుతారు తప్ప ఏముండదు బాబా అని చెప్పిన. కనుక ఇవాళ మీరు కరెక్ట్ రూట్లో పోతున్నారు, చేయండి. మీరు ఏం చెప్పినా.